7,000 వరకు వస్తుంది, నేను 15 వేస్తాను.
ఓకే ఓకే.
చేరే విధంగా మీ అందరూ ప్రయత్నించాలని చెప్పేసి అందరూ ట్రాఫిక్ నియమాలు పాటించాలి. ట్రాఫిక్ వారిని, ట్రాఫిక్ పోలీసులు, రెగ్యులర్ పోలీసులు అందరూ కూడా గౌరవించి వారు చెప్పే సూచనలు పాటించి ఒంగోలు పట్టణంలోని ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు అందరికీ కూడా నా
పై దృష్టి పెడతాం. ప్రతి ఒక్కళ్ళు లైసెన్స్ మెయింటైన్ చేయండి, ప్రతి ఒక్కళ్ళు కూడా యూనిఫామ్ మెయింటైన్ చేయండి. ఇవన్నీ ఉంటే ఏంటంటే మాకు కూడా గుర్తింపు ఉంటుంది. మీకు అవకాశం, మీకు కూడా గుర్తింపు కార్డు కూడా ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీ అందరి ఫోటోలు, తర్వాత ఇది సంతకంతో కూడిన గుర్తింపు కార్డు చేస్తే, ఒక పోలీస్ తప్పు చేస్తే పోలీస్ అందరి మీద వస్తుంది. అలాగే ఒక ఆటో డ్రైవర్ తప్పు చేస్తే పలానా ఆటో డ్రైవర్ చూడయా ఇట్లా ఆటో డ్రైవర్ చేసిన అందరి మీద కాన్సన్ట్రేషన్ పెడతారు. అలాంటప్పుడు ఎవరైనా మీకు అనుమానంగా కనపడితే అనుమానం మా అందరూ వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నారు. ఒకవేళ మీ వాట్సాప్ గ్రూపులో లేకపోతే మేమందరూ ఉన్నాం, సీరియల్ పెట్టుకొని ఉన్నాం. ఈ సీరియల్లో మేము ఉంటున్నప్పుడు పలానా అతను అడ్డంగా చెక్కించుకెళ్తున్నాడు, కొంచెం మీరు కంట్రోల్ చేస్తారా, ఫోటో పెట్టండి, వీడియో పెట్టండి. మేము ఇమీడియట్గా 5 నిమిషాల్లో రాలేము, కానీ సోమవారం రూపాయలు మేము రాలేము, వస్తాం.
ట్రాఫిక్ విభాగం పోలీసు వాళ్ళు చాలా అండదండలుగా మాకు నిలిచారు. మాకు సమస్య ఏదొచ్చినా సరే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళమంటే ఆ సమస్యని ఎమ్మడే పరిష్కరిస్తున్నారు. ఒకప్పుడు స్టాండ్ చాలా ప్రాబ్లంలో ఉండేది.
హలో,
చేసుకున్నారంటే మీ మట్టి పోదు, ఏమీ కాదు. కాబట్టి నెక్స్ట్ దాని గురించి ఆలోచిద్దాం. బ్రదర్ రండి.
ఇలా ఆఫీసర్ మారినప్పుడల్లా మనల్ని పిలుస్తూనే ఉంటారు, మనకి వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తానే ఉంటారు, వాళ్ళు మంచి చెడు చెప్తానే ఉంటారు. మనం చాలా వరకు వాటిని పాటిస్తూనే ఉంటాము. ఇలా జరిగి
పైకి లే, పైకి ఒక నిమిషం పైకి లే. మీరు మట్టి అనగానే తోలిచ్చామా? ఏమైంది మట్టి?
ముందు ఆయన ఏం చెప్తున్నాడు, ఆయన చెప్పేది విషయం కాదు, ముందు మన దగ్గర ఏమి సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడం కోసమే దీన్ని ప్రాధాన్యత ఇస్తున్నాడు.
అదే మళ్ళీ ముట్టించిందే నీకు. మీరు అన్ని తిరిగి ఆయన దగ్గర ఉన్నాయి. నేను అది నేనే చెప్పా, పిలిచి చెప్పారు. ఒకసారి నాకు కనపడ్డావు, గుర్తుందా నీకు? వాళ్ళందరూ అరుస్తూ ఉంటే నువ్వు కూడా తప్పక తాగి అరుస్తున్నావు.
అదేం ఉండదు, మనిషి ఎవరైనా ఒకటే. ఇంకా పద్ధతి అనేది ఉండిద్ది.
లోపల రమ్మ, లోపల రమ్మ.
మీరు వేరే ఆటోల్లో ఎక్కినప్పుడు కొన్ని మీకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, వేరే ఊరు వెళ్ళినప్పుడు మీకు వేరే ఇష్యూస్ వస్తుంటాయి. మీరు అప్పుడు బాధపడతారా లేదా? సేమ్ అంతే, మీ ఆటోల్లో ఎక్కినప్పుడు పబ్లిక్లో ఆ చిన్న చూపు అనేది ఉండకూడదు. ఒక గౌరవంగా చూడండి, పోలీసులు అందరూ ఒక యూనిఫామ్ లాగా నీట్గా అందరూ, ఏ పోలీస్ అయినా చూడండి నీట్గా యూనిఫామ్, ట్రాఫిక్ వాళ్ళు వైట్ కలర్ హెల్మెట్, మేమంతా లా అండ్ ఆర్డర్ వాళ్ళు ఇవన్నీ వేసుకుంటాం. మరి మీకు అందరికి ఉందా? సగం మంది లేదు దీంట్లో, అవునా? మన గుర్తింపు వచ్చేది మన యూనిఫామే. ఫస్ట్ ఒక యూనిఫాము ఒక సిస్టమేటిక్గా ఉండగలిగితే మనకు ఒక గుర్తింపు ఉండదు సొసైటీలో. పని ఏదనేది పక్కన పెట్టండి, పని చిన్నదా పెద్దదా అనేది కాదు, ఒక గుర్తింపు. మీరు కాకి యూనిఫామ్ వేసుకుంటారు, మేము వేసుకుంటాం. మన సొసైటీ కోసం పనిచేస్తుంటాం. మీ లెవెల్లో మీరు చేస్తుంటారు, మా లెవెల్లో మేము చేస్తుంటాం. ఈ సమస్యలు అన్నీ ఉన్నాయి. మీ సమస్యలు నాకు బాగా తెలుసు, ఎందుకంటే నేను మీలాంటి సమాజంలో నుంచి వచ్చిన వాడిని, నేను బయట నుంచి రాలేదు. బయట సమాజాన్ని చూసాం మేమంతా. అమెరికాలో అమెరికాలో సగం మంది డ్రైవర్ ఫీల్డ్లోనే ఉంటారు. ప్రతి ఇంటికి ఒక కారు, ఒక 5 కార్లు ఉంటాయి. ఎవరు డ్రైవర్ గారు చేసుకోవాలి. ట్రక్కులు ఉంటాయి పెద్ద పెద్ద లగేజ్ తీసుకెళ్ళడానికి. అమెరికాలో సగం మంది డ్రైవింగ్ ఫీల్డ్లోనే ఉంటారు. అందరూ గౌరవంగా ఉంటారు. చాలా వాళ్ళ పిల్లలు చెప్పుకుంటారు, మా నాన్న ట్రక్ డ్రైవర్ అని. మీకు తెలుసో తెలీదు, మా నాన్న పలానా ట్రక్ డ్రైవర్, పలానా ట్యాక్సీ డ్రైవర్ అని చాలా గొప్పగా చెప్పుకుంటారు వాళ్ళు. బట్ మీరు చెప్పుకుంటారు, మీ పిల్లలు చెప్పుకుంటారా? చెప్పుకుంటారా చెప్పండి? గౌరవంగా చెప్పుకునేటట్టుగా మనం బిహేవ్ చేయాలి. అప్పుడు మన పిల్లలు చెప్పుకుంటారు, ఆటో డ్రైవర్ మా నాన్న, పలానా ట్యాక్సీ డ్రైవర్. ఎప్పుడు వస్తాయంటే ఇవన్నీ కొన్ని పాటించాలి మనం. ఆ ప్రొఫెషన్కి సంబంధించినవి కొన్ని పాయింట్లు ఉన్నాయి, అవన్నీ మనం డిస్కస్ చేసుకుందాం. అభివృద్ధి చెందిన దేశాలు అమెరికా లాంటి దగ్గర కూడా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. ట్యాక్సీ అయినా మీరు ముంబై తీసుకోండి, ముంబైలో ఒక సిస్టమేటిక్గా ఉంటాయి ట్యాక్సీలు, నంబరింగు, ఆటో యూనిఫామ్ కానీ, వాళ్ళకి ఏమన్నా ఇన్సూరెన్సెస్ కానీ, వాళ్ళకి ఇబ్బందులు అయినప్పుడు కానీ, యాక్సిడెంట్లు అయినప్పుడు ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా జరుగుతుంటాయి. మన దగ్గర ఆ పరిస్థితి లేదు. ఏదో అనార్గనైజ్డ్గా ఏదో వస్తున్నాయి పోతున్నాయి, ఎక్కుతున్నాం వెళ్తున్నాం అన్నటువంటి దీంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ నేను ఐడెంటిఫై చేశాను. మీకు చాలా మీ సమస్యలు చాలా ఉన్నాయి దీంట్లో. నేను ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ ఇక్కడ వచ్చినప్పుడు ఈ ఊర్లో బాగా కనపడే సమస్య ట్రాఫిక్ సమస్య ఒంగోలులో. అది అందరికీ సమస్యే.
నా ఒక్కడికేం కాదు, నా ముందు పైలట్ వెళ్తుంటుంది, నేను హ్యాపీగా వెళ్ళిపోతా. బట్ ప్రజలు మీకోసమే కదా, మీ అందరి కోసమే కదా మేము ట్రాఫిక్ రూల్స్ చేయాలి. ఈ సైలెన్సర్లు మీరు చూస్తున్నారు కదా, సైలెన్సర్లు వేసుకొని వెళ్తుంటే మీ పక్కన వెళ్తుంటే మీరు ఆటో దిగి పెద్ద సైలెన్సర్లు పెట్టి బాగా సౌండ్లు వేస్తే మీకు ఇష్టపడతారు? అది మీకే భయం వేస్తుంది. మీ భార్య పిల్లలతో మీరు వెళ్తుంటే ఎవరన్నా కుర్రోడు వచ్చి సైరన్ వేస్తే ఇది సౌండ్ రీసౌండ్ ఏమైనా వస్తుందా? క్లియర్గా వినపడుతుందా? ఓకే. సో మీ పిల్లలు, మీకు అమ్మాయిలు ఉంటారు, మీకు చిన్న పిల్లలు ఉంటారు, ఎవడో ఆక్తాయి పక్కన వచ్చి అన్ని గర్రని సౌండ్ వేసుకొని వెళ్తే మీరు మీ పిల్లలు ఎంత భయపడతారో ఆలోచించండి. వాటి మీద కాన్సన్ట్రేట్ చేసాం, ఒక ఇష్యూని దాన్ని క్లియర్ చేస్తున్నాం, అవునా కదా? ట్రాఫిక్ సమస్య ఉంది, దాంట్లో చాలామంది, మీ ఒక్కరు ఆటో వాళ్ళు ఒక్కరే సమస్య కాదు, ఇక్కడ చాలామందితో అందరికీ ఈ ట్రాఫిక్ని ఎలా చేయాలి, ఎలా వెళ్ళాలి, రూల్స్ తెలియకుండా, సిగ్నల్స్ లేకుండా ఇన్ని రోజులు ఎవరు ప్రయత్నాలు చేస్తున్నారు. బట్ దాని మీద ఇంపార్టెంట్ లేదు కాబట్టి ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోవడం, అలాగే యాక్సిడెంట్లు అవటం, ఒక సిస్టమేటిక్గా లేకపోవడం వల్ల సిగ్నల్స్ కొంత ఉన్నా కొన్నిసార్లు ఆగిపోవడం, ఇలాంటి వల్ల ఒక ట్రాఫిక్ మీద అవేర్నెస్ లేదు, అవగాహన లేదు, ఎలా వెళ్ళాలి ఏంటని. దీంట్లో మీరే ఎక్కువ నష్టపోతుంటారు, ఆటో డ్రైవర్లు ఎక్కువ నష్టపోయేది, ప్రజలకు వస్తుంటారు వెళ్తుంటారు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఐడెంటిఫై చేశాను నేను. ఈ మీ సైడ్ నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పబ్లిక్కి ఇష్యూస్ ఉన్నాయి. వీటిని ఏ విధంగా మనం ఈ మీటింగ్ పెట్టడానికి ఏంటంటే ఏదో మిమ్మల్ని భయపెట్టడానికో లేదా కేసులు కట్టి మీ మీద అరెస్ట్ చేసేస్తానో లేదా భయపెట్టడానికైతే కాదు. మనం అందరం కూడా ఒక ఊర్లో మన బతుకు తెరువు కోసం మీరు ఉద్యోగ బాధ్యతలు మేము వచ్చాం. మనం అందరం కలిసి కొన్ని నియమాలు పాటించగలిగితే ఈ టౌన్ చాలా అందంగా ట్రాఫిక్ పరంగా మీ సహకారం కోసం నేను మీటింగ్ పెట్టాను.